నటి Taapsee గోడ మీద పిల్లిలా కన్ఫ్యూజన్లో ఉంది. ఎలాగంటారా? సౌత్లో ఉన్నప్పుడు నార్త్ గురించి, నార్త్లో ఉన్నప్పుడు సౌత్ గురించి కొన్ని వ్యాఖ్యలు చేసింది. గత ఏడాది దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన సినిమా pink Taapsee మంచి నటనే కనబరిచింది. ఆ చిత్రానికి పలు పురస్కారాలు దక్కాయి. Taapsee కూడా కొన్ని అవార్డులు చేజిక్కించుకుంది. ఈ సినిమాకు ఆమె ఉత్తమ నటిగా జాతీయ అవార్డు కూడా అందుకుంటుందని కొందరు జోస్యం చెప్పారు. కానీ జ్యూరీ సభ్యులు మలయాళ నటి సురభికి పురస్కారం కట్టబెట్టారు. దీంతో Taapsee విమర్శలకు తెరతీసింది. ఇక్కడ గ్రూపులు కడితేనే అవార్డులు వస్తాయంటూ విమర్శలు గుప్పించేసింది. కానీ pink సినిమాకు జాతీయ అవార్డులో వేరే పురస్కారాలు దక్కిన సంగతి మర్చిపోయింది Taapsee. ఇంతకు ముందు సౌత్ సినిమాలో తన ప్రస్థానం ముగిశాక ఇక్కడి సినిమాలపై విమర్శలు గుప్పించింది. బాలీవుడ్ మీద ప్రశంసలు కురిపించేసిన Taapsee గత ఏడాది pink సినిమాకు వివిధ పురస్కారాలు దక్కినప్పుడు చాలా వినమ్రంగా మాట్లాడింది. కానీ ఇప్పుడు గ్రూపులు కడితేనే అవార్డులంటూ జ్యూరీ సభ్యుల్ని, బాలీవుడ్ను కూడా విమర్శిస్తోంది Taapsee. అంతే, తనకు అవార్డు వస్తే సక్రమంగా ఉన్నట్లు, లేకుంటే అంత అక్రమమే అన్న చందాన లేకుంటే అంతా అక్రమమే అన్న చందాన ఉంది Taapsee మాట తీరు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.